Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Sprouts dosa అండి. చాలా చాలా healthy food కదా. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్ప్రౌట్స్ని ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నానండి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల రైస్, 2 టేబుల్ స్పూన్ల మినపప్పు తీసుకున్నాను. వీటిని కూడా ఒక 2 to 3 hours నానబెట్టుకున్నాను. ఇవి కాస్త మనకి దోశ క్రిస్పీగా రావడం కోసం వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి వేసుకొని మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి తీసేసుకొని దీన్ని అంతా ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక 2 to 3 hours మనము దీన్ని రెస్ట్ ఇవ్వాలి. ఒక 3 అవర్స్ తర్వాత నేను చూస్తున్నాను చూడండి, మన పిండి అనేది చక్కగా పొంగింది కదా. ఇప్పుడు మనకి దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకా మనం దోశలు వేసేసుకోవడమే. నేను నాన్ స్టిక్ ప్యాన్ పైన వేస్తున్నాను కాబట్టి ఈ డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు ఒకవేళ ఐరన్ ప్యాన్ మీద వేసుకోవాలనుకుంటే మాత్రం కాస్త ఆనియన్తో స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటే మనకు దోశలు అనేవి చక్కగా వస్తాయి. ఈ విధంగా మనం దోశ వేసేసుకొని దీనిపైనుంచి కొంచెం ఆనియన్, అలాగే కొంచెం క్యారెట్, కొంచెం బీట్రూట్, కొంచెం అల్లం తురుము, చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని కాస్త ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీకు కావాలి అనుకుంటే పైనుంచి ఇవి ఇష్టం లేదు అనుకుంటే మాత్రం ఇవన్నీ కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆనియన్ వేసుకుని కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా healthy food కదా. మనకి sprouts అనేవి ఏదో ఒక రూపంలో మన తినాలి అంటున్నారు కదా, డైరెక్ట్గా తినడానికి కొంచెం డైజెషన్ ప్రాబ్లం అవ్వచ్చు. అలాంటప్పుడు ఈ విధంగా దోశలా చేసుకొని తింటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. పైనుంచి ఇలా కొంచెం అట్లకాడతో ప్రెస్ చేయడం వల్ల మనకు ఆనియన్స్ అనేవి దోశకి చక్కగా పట్టుకుంటాయి. చూడండి, మన దోశ అనేది చక్కగా కాలింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా అన్ని దోశలను వేసి చూపిస్తాను. sprouts నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లై చేశాను ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలి స్ప్రౌట్స్ని హోమ్ ఇంట్లోనే అని. అది ఎవరైనా వీడియో చూడకుండా ఉంటే దాన్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చూడండి, ఇంకా మనము అన్ని దోశల్ని వేసేసుకున్నాం కదా. ఇదే విధంగా దీన్ని పల్లి చట్నీ కానీ ఇంకా వేరే చట్నీతో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ హోమ్ పేజీకి చేరుతుంది. Thank you for watching.